పెనుమాక జడ్పీ హైస్కూల్లో శనివారం క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో రిసోర్స్ పర్సన్స్ రాధాకృష్ణ, హెచ్ఎం పూర్ణ చంద్రశేఖర్, టీచర్స్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎలిమెంటరీ పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు విద్యార్థుల కోసం ఉద్దేశించిన, అట్లాగే ఉపాధ్యాయుల కోసం ఉద్దేశించిన స్కూల్ క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగులు ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక ఇక్కడ పెనుమాక జిల్లా పరిషత్ హై స్కూలు. ఇక్కడ క్లస్టర్ కాంప్లెక్స్ కోసం ఉద్దేశించబడిన ఉపాధ్యాయులు వచ్చారు. అట్లాగే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుతున్నారు. ఇందులో భాగంగా గవర్నమెంట్, ప్రభుత్వం వారి ఉద్దేశం ప్రకారం విద్యార్థుల్లో లెర్నింగ్ స్కిల్స్ పెంచడానికి, అట్లాగే వాళ్ళ నుంచి లెర్నింగ్ అవుట్కమ్స్ ఎలా రాబట్టాలో ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. సో ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రధాన ఉపాధ్యాయులతో పాటు ఉపాధ్యాయులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని మోడల్ లెసన్స్ ఇవ్వటం ద్వారా, అట్లాగే ఒక లెసన్ మీద వాళ్ళ అభిప్రాయాలు, అట్లాగే మంచి మంచి వాళ్ళ ఆలోచనలు పంచుకోవటం ద్వారా ఈ క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగులు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కాంప్లెక్స్ సమావేశానికి మరి ఉపాధ్యాయులందరూ కూడా విచ్చేయటం జరిగింది. అయితే ఈ సమావేశానికి ఈ కాంప్లెక్స్ పరిధిలో దాదాపుగా 6 ఎలిమెంటరీ స్కూలు, ఒక హై స్కూలు, మొత్తం 7 స్కూల్స్ ఇక్కడ సమావేశం అవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం మరి కాంప్లెక్స్ మీటింగ్ జరపమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ప్రకారం ఈరోజు హై స్కూల్లో హాజరవడం జరిగింది. అందరూ కూడా హాజరయ్యారు. అయితే దీని యొక్క ప్రధాన ఉద్దేశం మరి పిల్లల్లో మరి చదవటం, రాయటం, వాళ్ళ యొక్క అభ్యసన అనుభవాలు, అభ్యసనం అనేది బాగా అభివృద్ధి చెందాలని, దానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అనేది ఒక ప్రత్యేకమైనటువంటి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ ప్రకారం ఈరోజు మరి తూచా తప్పకుండా ఆ షెడ్యూల్ని అమలుపరిచి మరి ఈ కార్యక్రమాన్ని విజయం చేయాలని మేమందరం కూడా ఇక్కడ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఐఎఫ్ఈ ప్యానల్స్ కానీ తర్వాత దానికి సంబంధించి ఏవైతే చెప్పారో ఆ ఏర్పాట్లన్నీ జరిగింది.
ఈ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయబడినటువంటి క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ ద్వారా మరి కొన్ని స్కూల్స్ అన్నీ కలిసి జ్ఞానాన్ని ఏ విధంగా పిల్లల్లో అభివృద్ధి చేయటం అనే విషయాన్ని పంచుకోవటానికి, అలాగే సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కరించుకోవడానికి, అట్లాగే ప్రతి ఒక్క స్కూల్ కూడా కమ్యూనికేషన్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఒక ప్లాన్ వేసుకోవడానికి క్లస్టర్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ మీటింగ్లో జరగబోయేటువంటి ప్రతి కార్యక్రమం కూడా జ్ఞానానికి సంబంధించినటువంటి విధంగా పిల్లల్లో ఏ విధమైనటువంటి అభివృద్ధి డెవలప్ చేయాలి అనే విషయం గురించి ఇక్కడ చర్చించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశాన్ని అందరం కూడా జ్ఞానార్జిత సమావేశంగా.